ఈరోజు హార్వెస్టింగ్ అయితే ఇదే అండి. ఫ్రెష్గా మునగాకు, దొండకాయలు, టమాటోస్ అయితే పిక్ చేశాను. దొండకాయలు చూడండి ఎంత తాజా తాజాగా ఉన్నాయో, మునగాకు కూడా. Hi, welcome to Neha Telugu vlogs. ఈరోజు వచ్చేసి మనము గార్డెన్లో కసిన్ని కూరగాయలు, ఆకుకూరలు అయితే harvest చేద్దాము. మునగాకు, కసిని దొండకాయలు, టమాటోస్, కాకరకాయలు ఇవైతే harvest చేద్దాం. మునగాకును తెంపుకుందాము. ఎంత లేతగా ఉందో చూడండి, ఇదంతా మునగాకే. నాకైతే ఈ మాత్రం harvest చేశాను. చూడండి ఎంత తాజా తాజాగా ఉందో, లేత ఆకుపచ్చ రంగులో చాలా ఫ్రెష్గా ఉంది కదా. ఇప్పుడిప్పుడే కట్ చేశాను కాబట్టి. ఇప్పుడు దొండకాయలు అయితే పిక్ చేద్దాం. దొండపాద వచ్చేసి ఇదేనండి. ఇదిగోండి దొండకాయలు ఇక్కడ పడ్డాయి. మనం ఇవన్నీ పిక్ చేసుకుందాం. ఇదంతా అల్లుకుంది దొండపాదు. ఎంత హెల్దీగా ఉందో చూడండి దొండపాదు మొత్తము. దొండకాయలు అయితే harvest చేస్తున్నా. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ కొన్ని ఉన్నాయి. ఇదిగోండి ఇవన్నీ దొండకాయలే. ఎందుకండి దొండకాయలు అయితే ఈ మాత్రం harvest చేశాను. బాగానే వచ్చాయండి దొండకాయలు కూడా. ఇదిగోండి ఈ మాత్రం వచ్చాయి. ఇప్పుడు టమాటోస్ అయితే harvest చేసుకుందాం. cherry tomatoes అయితే ఈ టబ్బులో పెట్టాను, అన్నీ పిక్ చేసుకుందాం. ఇలా ఎర్రగా పండిపోతున్నాయి టమాటోస్ అన్నీ. ఇదిగోండి ఇవన్నీ cherry tomatoes.
ఇందులో ఒక రెండు మూడు మొక్కలు పెడితే టబ్బు మొత్తం ఫిల్ అయిపోయింది ఈ టమాటోస్ తోటి. చూడండి, బుడ్డి బుడ్డిగా భలే క్యూట్ ఉన్నాయి. అటు సైడ్ ఉన్నాయి, కట్ చేస్తా. ఇది మొక్క అటు సైడ్ బెండ్ అయిపోయింది. అయితే ఇది నార్మల్ టమాటో అండి. ఇది కూడా ఎర్రగా పండింది, ఒకటి పిక్ చేస్తున్నా. ఇంకా అటు సైడ్ కూడా కొన్ని ఉన్నాయి, అవి కూడా పిక్ చేద్దాం. ఇక్కడ కూడా ఒక రెండు టమాటోలు అయితే ఉన్నాయి, పిక్ చేస్తున్నా. ఇంకా కొన్ని చెరీ టమాటోస్ ఉన్నాయి. ఇదిగోండి, ఇక్కడ కొన్ని దొండకాయలు. ఇదిగోండి, ఇక్కడ కూడా కొన్ని పాదులు పెడితే వస్తున్నాయి. కింద పెట్టాను, ఇక్కడ పైన కూడా పెట్టాను. ఇవి చూసలేను నేను. టమాటోస్ అయితే ఈ మాత్రం పిక్ చేశాను, ఈ డేకి సరిపడా లేండి. ఈ మాత్రంగా చేశాను. మునగాకు, దొండకాయలు, టమాటోస్. వంకాయలు పండిపోయాయి, వీటిని మనము పప్పులో అయితే పెట్టుకోవచ్చు. ఈ పండిన వంకాయలు కూడా కట్ చేస్తున్నా. బెండకాయలు కట్ చేస్తున్నా.
ఇప్పుడు మనము కాకరకాయలు అయితే harvest చేద్దాము. కాకరపాదు వచ్చేసి నేను ఒక టూ టబ్స్లో అయితే వేశాను. ఇలా పాదు అల్లుకోవడానికి వీలుగా స్టిక్ సపోర్ట్ ఇచ్చి థ్రెడ్తో అయితే కట్టాను. ఈ కాకరకాయలు కూడా చూడండి బోల్డ్ అన్ని పడ్డాయి. బాగా ఫ్లవరింగ్ వచ్చింది. కాకరకాయలు కూడా చెట్టు ఆ పాదు నిండా అయితే పడ్డాయి. నేను టూ డేస్కి ఒకసారి ఒక పావు కిలో పావు కిలో harvest చేస్తూనే ఉన్నానండి. ఈ బిఫోర్ డే కూడా బిఫోర్ డే కట్ చేశాను, మళ్ళీ ఈరోజు కూడా కట్ చేస్తున్నాను. ఈరోజు కూడా ఒక పావు కిలో అయితే వచ్చేలాగా ఉన్నాయి. ఇంత సమ్మర్లో అయినా కూడా కాకరకాయలు మాత్రం బాగానే వస్తున్నాయండి. చూడండి ఎంత గ్రీనిష్గా లేత లేతగా ఉన్నాయో కాకరకాయలన్నీ.
అండి harvesting వచ్చేసి మునగాకు, దొండకాయలు, కొన్ని టమాటోస్, రెండు పండిన వంకాయలు ఉంటే ఇవి కూడా కట్ చేశాను. మనం పప్పులో పెట్టుకోవచ్చు. ఒక రసానికి సరిపడా ఒక మూడు బెండకాయలు అయితే వచ్చాయి, ఒక మూడు కాకరకాయలు. కాకరకాయలు అయితే పిందెలు చాలా పడ్డాయి, కానీ అవి ఇంకా గ్రో అవ్వడానికి టైం పడుతుంది. ఇదండి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.